Hello all, welcome to my channel Tejaswini blogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఈరోజు మన నెల్లూరు దగ్గరలో ఉన్న నవాపేట శివాలయంలో లక్ష దీపోత్సవం అయితే జరుగుతూ ఉందండి. సో మమ్మల్ని అయితే ఇన్వైట్ చేశారు, మేమైతే వెళ్ళామన్నమాట. అమ్మ, నేను, పెద్దమ్మ వాళ్ళందరం అయితే వెళ్ళాము. అసలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. ఇక్కడ వచ్చేసి ముగ్గులు అవైతే పెట్టి దానిపైన వచ్చేసి ప్రమిదలు అవి పెట్టి నూనె పోసి ఒత్తులు పెట్టి దీపాలు అయితే వెలిగిస్తున్నారనమాట. సో ఎంతో మందిలో కొంతమందికి ఈ భాగ్యం అనేది కలుగుతుంది. సో నాకైతే ఇది ఫస్ట్ ఇయర్ అనమాట. ఫస్ట్ టైము ఇట్లా నేను వెళ్ళి ఇట్లా శివుణ్ణి బొమ్మ వేసి ముగ్గులతో రంగులు వేసి ధ్వజస్తంభం అలంకరించి ధ్వజస్తంభం తాకి మనం అంతా పసుపు అంతా కూడా నీట్గా వేసి అలంకరణ చేసి ముగ్గులతో పువ్వులతో ఎంత కనుల విందుగా ఉందో చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. కొంతమందికి కొంతమంది దేవుళ్ళు ఇష్టం అనమాట. అంటే కొంతమందికి సాయిబాబా ఇష్టం ఉంటాడు, కొంతమందికి శివయ్య ఇష్టం ఉంటాడు, కొంతమంది వినాయకుడు. అట్లాగా నాకు వచ్చేసి నాకు మోస్ట్ బాగా నేను నమ్ముకునేది నేనైతే శివయ్యనైతే నమ్ముకుంటానన్నమాట. సో ఆ శివయ్యని నమ్ముకున్న ప్లేస్లో నాకు ఇంత భాగ్యం కలిగించినందుకు నిజంగా thank you so much అండి. సో ఇక్కడ వచ్చేసి మేము ధ్వజస్తంభంకి అయితే కలర్స్ అయితే వేసి పసుపుతో ఫస్ట్ వాటర్తో కడిగి పసుపుతో రుద్ది తర్వాత దాని మీద కలర్తో అలాగే పువ్వులతో ఇదంతా కూడా మేము చేసాము. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. సో శివలింగం కూడా వేసాము, చాలా బాగుంది శివలింగం కూడా. ఏనుగులు శివలింగం చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసి పూలతో అలంకరించి దాని చుట్టూరు దీపాలు అయితే పెట్టి వెలిగించామన్నమాట. చాలా బాగా అనిపించింది. సో మేము వేసిన ముగ్గుల్లో ఎవరి ముగ్గుల్లో వాళ్ళు వేస్తే వాళ్ళ దగ్గర కూర్చోబెట్టి, ఇది వచ్చేసి నేను వేసాను అనమాట శివుడిది ఏనుగులు అంతా కూడా. ఎవరికి నచ్చిన వాళ్ళు కలర్స్ కానీ మొత్తం వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి నామాలతో ఎంత బాగా చేశారో. కలర్స్, నూనె, ఒత్తులు, ప్రమిదలు మొత్తం వాళ్ళే ఇచ్చారు ముగ్గుతో సహాను. సో అవన్నీ కూడా మనం తీసుకొని మనకు నచ్చినట్టు ముగ్గులు అవి వేసుకొని శివుడి ముందర లక్ష దీపోత్సవం అయితే నిన్న చాలా అంటే చాలా బాగా జరిగిందండి. సో అంతా కూడా మీకు అందరికి చూపించాలని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే తీశాను. కొంతమంది రాలేకపోయి ఉంటారు, కొంతమంది మిస్ అయి ఉంటారు. సో వాళ్ళకు కూడా చూస్తారని చెప్పేసి చేశారనమాట. బయటే కాకుండా ఇలాగ లోపల కూడా శివయ్య ముందర కూడా ఇలా అయితే పెట్టారు. సో మా నవాపేట శివాలయం శివయ్య తండ్రి. సో ఇలా అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ నేను అంటే దీపాలు వెలిగించక ముందు తీసిన వీడియో.
కొంచెం లైట్గా లిటిల్ బిట్గా వర్షం అయితే పడింది, పెద్ద వర్షం అయితే ఏం కాదు. టైం కూడా అసలు చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇక్కడ వచ్చేసి నేను కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాను అనమాట. అవన్నీ కూడా నేను పోస్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి శివుడి దగ్గర వెంకటేశ్వర స్వామి నామము, చిన్న చిన్న గ్యాప్స్ లేకుండా ఫుల్ కంప్లీట్గా ముగ్గులు అయితే వేపించేశారు మా చేత. సో అవన్నీ కూడా వేసి మేము ఫ్లవర్స్తో డెకరేషన్ చేసి వేద పండితులతో మంత్రాలు చదివించి తర్వాత మా చేత అయితే అగరబత్తితో దీపాలు అయితే పెట్టించారనమాట. సో బాగా జరిగింది మా నవాపేట శివాలయంలో. దాని పక్కనే వచ్చేసి అయ్యప్ప స్వాములు కొండకి వెళ్తారు కదా, సో వాళ్ళు వచ్చేసి ఇక్కడ అయ్యప్ప స్వామిని ఎవ్రీ ఇయర్ అయితే ఇక్కడ పెడతారనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. చాలా సత్యమైన దేవుడు మా నవాపేట శివాలయం శివయ్య. సో ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామి, అక్కడ కూడా వెళ్ళి ముందుగా దర్శనం అయితే చేసుకొని దండం అయితే పెట్టుకొని ప్రసాదం అయితే తీసుకొని అయితే వచ్చామన్నమాట. అండ్ ఇక్కడ అయిపోయిన తర్వాత లిటిల్ లిటిల్ బిట్గా వర్షం అయితే పడుతూ ఉంది. పెద్ద వర్షం అయితే ఏం కాదు అనుకుంటూ ఉన్నాం, కొంచెం సేపు తగ్గితే బాగుండు ఈ దీపాలు వెలిగించేదాకా అని. దేవుడు అనుగ్రహం అంటారు కదా, అది కూడా ఉండిందనమాట. సో పెద్ద ఇబ్బంది అయితే ఏం పడలేదు. సో ఫైనల్లీ ఎవరు ముగ్గులు వేస్తారో వాళ్ళ దగ్గర అయితే మమ్మల్ని నిలబెట్టేశారు. మా పెద్దమ్మ, పెద్ద పెద్దమ్మ, మా చిన్న పెద్దమ్మ అండ్ మా మమ్మీ లాస్ట్ ఉంది కదా, మా మమ్మీ అనమాట. అందరూ హాయ్ చెప్తున్నారు. మీరు అందరికీ హాయ్ చెప్పండి కామెంట్ సెక్షన్లో. కామెంట్ సెక్షన్ రూపాన మీరు అందరికీ హాయ్ చెప్పండి. అలాగే ఇక్కడైతే స్టార్ట్ అవుతూ ఉందన్నమాట దీపాలు వెలిగించడానికి అందరైతే వస్తూ ఉన్నారు. సో కొంతమందికే ఇచ్చారనమాట, అందరికీ ఇవ్వలేకపోయారు ఆ దీపాలు వెలిగించడం అనేది, ఎందుకంటే చాలామంది వస్తూ ఉంటారు కదా. సో వాళ్ళల్లో వచ్చిన వాళ్ళు, మేము ఈవినింగ్ 4కి అయితే వెళ్ళాము. 4 నుంచి ముగ్గులు ఇవన్నీ వేసి దీపాలు వెలిగించే టైం వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 7 అయిపోయింది. సో దీపాలు వెలిగించేసి కాసేపు ఉండేసి మేమైతే దర్శనం అయితే మళ్ళీ శివయ్య దర్శనం అయితే చేసుకొని అయితే వచ్చాము. ఇక్కడైతే అందరినీ కూర్చోబెట్టేస్తున్నారు ఎవరి ముగ్గు దగ్గర వాళ్ళని. అలాగే మేము వేసిన దగ్గర కాకుండా మమ్మల్ని పక్కన కూర్చోబెట్టారు. సో పక్క దగ్గర అయితే ఒక ముగ్గు దగ్గరకు అయితే వచ్చి మేము నిలబడుకున్నాం అనమాట. ఇంకాసేపట్లో దీపాలు లక్ష దీపోత్సవం అయితే జరుగుతుంది. లక్ష దీపాలు అంటే అది మామూలు విషయం కాదండి. సో ఇవన్నీ కూడా పెట్టి దీపాలు వెలిగించిన తర్వాత ఎంత కనులు విందుగా ఉందో మీకు చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే మొత్తం చూడండి. చాలా అంటే చాలా బాగా జరిగింది కూడాను. నెక్స్ట్ ఇయర్ అంటే వీళ్ళు ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క దగ్గర చేస్తూ ఉంటారంట. ఈసారి అయితే ఇక్కడ జరిగింది. ఒకసారి చూడండి ఎంత బాగుందో అసలు, కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది. గుడి మొత్తం పైన లైటింగ్స్తో కింద దీపాలతో అంత బాగుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఉండే కొద్ది క్రౌడ్ అయితే ఎక్కువ అయిపోయారు, చాలామంది వచ్చేసారు. సో ఇక్కడైతే మేము అదే వేసిన ముగ్గుల్లో దీపాలు అయితే ఇలా పెట్టేసి ఇక్కడైతే వెలిగించామన్నమాట. నేను మళ్ళీ దీపాలు వెలిగించిన తర్వాత మొత్తం క్యాప్చర్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి నేను ఒక వీడియో తీసుకున్నాను, గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి. చూడండి అసలు కన్నులు విందుగా ఎంత బాగుందో.
మీరు ఇలాంటి అవకాశం ఎప్పుడైనా వస్తే మీ లైఫ్లో అస్సలు మిస్ చేసుకోవద్దు. మేము ఏం వెళ్తాంలే, ఎందుకులే, ఓపిక లేదు అని మాత్రం అనవద్దు. ఒకసారి వెళ్ళి చూడండి. ఆ శివయ్యకి సేవ చేస్తే మనకే మంచిది కదా. సో మా ఈసారి నవాపేట శివాలయంలో లక్ష దీపోత్సవం అయితే ఇలా జరిగింది. ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్ చెప్పేసేయండి. Thank you for watching my channel. Thank you so much. Bye bye.